వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జాటోత్ శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో శనివారం అంబేద్కర్ సెంటర్ వద్ద దివంగత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమని, భారతదేశానికి రాజకీయంగా ఆర్థికంగా సేవలు మరవలేనివని తెలిపారు. మన్మోహన్ సింగ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు పిన్నింటి అనిల్ రావు, మాజీ జెడ్పీ కోఆప్షన్ సర్వర్, మాజీ ఎంపీటీసీ లావుడియా లచ్చునాయక్, ఎస్టీ సెల్ అధ్యక్షులు భాస్కర్ నాయక్, వివిధ గ్రామాల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశ మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈరోజు మన మధ్య లేకపోవడం ఈ భారతదేశానికి, యావత్ తెలంగాణకు కూడా బాధాకరం. ఈరోజు ఈ భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ కొన్ని ఆర్థిక సంస్కరణలు తెచ్చిన వ్యక్తి కేవలం ఎవరు ఉన్నారంటే కేవలం ఒక మన్మోహన్ సింగ్ గారే. ఎందుకంటే ఆయన ఆర్బీఐ గవర్నర్గా, ప్రధానమంత్రిగా, ఒక పార్లమెంటు ప్రతిపక్ష నాయకునిగా, ఒక రాజ్యసభ సభ్యునిగా అనేక సేవలు దేశాన్ని అందించినారు. ఈరోజు ఆర్థిక వ్యవస్థ ఈరోజు ఈ స్థాయి ఉన్నదంటే కేవలం ఒక మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు. ఆడ మగ తేడా లేకుండా ఉపాధి హామీ పనులు కానీ వంద రోజులు పని కల్పాల విధానంతో, అదేవిధంగా పార్లమెంటులో తెలంగాణ బిల్లు పాస్ చేసి తెలంగాణ ప్రకటించిన వ్యక్తి, సోనియా గాంధీని మెప్పించి ఈ రాష్ట్రాన్ని ప్రకటించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు ఆయన ఆశయాల సాధన కొనసాగిస్తాం. రాబోయే రోజుల్లో కూడా మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారి అడుగుజాడల్లో నడుస్తాం. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో ఆయన విధి విధానాలు తీసుకుపోయి ఈ ప్రాంతంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు గెలిపే విధంగా పనిచేస్తాం.
अमर है।
మన్మోహన్ సింగ్ అమర్ హై.